అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ని మౌంతా తుఫాను రెండు రోజుల పాటు భయభ్రాంతులకి గురి చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ తుఫాను విషయంలో వాతావరణ శాఖ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ముందుగానే అప్రమత్తమయ్యి ఎక్కువగా ప్రాణ నష్టం జరక్కోకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలో అటువంటి చర్యలు అన్నీ తీసుకున్నారు వాళ్ళు. రాష్ట్రం నుంచి తుఫాను తీరం దాటేసి వెళ్ళిపోయింది, కానీ వైసీపీ బురద రాజకీయం మాత్రం తీరం దాటేసి పోవట్లేదు. విపత్కర పరిస్థితుల్లో అటు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ ఈ ఆర్టీజీఎస్లో కూర్చుండి ఈ తుఫాను మీద రివ్యూలు చేస్తా అధికారులందరినీ పరుగులు పెట్టేస్తూ ఉంటే ఓ పక్క నుంచి వైసీపీ బురద రాజకీయం మొదలు పెట్టేసింది. అదిగో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ లోపల కూర్చుండి రివ్యూలు చేయటం ఏంటి, ఫీల్డ్లోకి రాకోకుండా ఇక్కడ జనం అందరూ ఇబ్బంది పడిపోతున్నారు ఈ తుఫాను వల్ల వైసీపీ వాళ్ళు ఆ రోజు కామెంట్ చేశారు. యాక్చువల్గా ఈ తుఫాను సమయంలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు నూటికి నూరు శాతం కరెక్ట్. ఎందుకంటే ఫీల్డ్లోకి వస్తే కనుక ఇటు ముఖ్యమంత్రి వచ్చినా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వచ్చినా, నారా లోకేష్ వచ్చినా యంత్రాంగం అంతా వాళ్ళ చుట్టూనే తిరుగుతారు. సో అందుకని వీళ్ళ లోపలే కూర్చుండి ఎప్పటికప్పుడు అప్డేట్లు తెలుసుకుంటూ ఎక్కడ ఏ విపత్కర పరిస్థితులు ఉన్నా అధికారుల చేత ఏ విధంగా పని చేయించాలి, పోలీసుల్ని, రెవెన్యూ అధికారుల్ని అందరినీ పరుగులు పెట్టించి ఎక్కువ ప్రాణ నష్టం జరగకోకుండా ప్రభుత్వం అయితే నూటికి నూరు శాతం పనిచేసింది. ఆస్తి నష్టం అంటే ఇంకా తుఫాను సమయంలో పంటలు అవి నష్టపోవటం కామన్, ఇంకా దాన్ని ఎవరు ఆపలేరు. ఏ ప్రభుత్వం ఉన్నా ఆపలేరు, జగన్మోహన్ రెడ్డి ఉన్నా ఆపలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన హయాంలో తుఫాన్లు వచ్చినప్పుడు రివ్యూలు చేస్తానే కూర్చున్నాడు. ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి వినండి.
నా పర్యటన మీద ఫోకస్ పెడుతుంది. దీనివల్ల సహాయక చర్యలు, సహాయక కార్యక్రమాలు ఆగిపోయి సీఎం చుట్టూ యంత్రాంగం, సీఎం చుట్టూ మీడియా, సీఎం చుట్టూ హడావడి తప్ప పనులు జరగవు.
అప్పుడు అధికారులందరూ జగన్మోహన్ రెడ్డి గారిని రావద్దన్నారు కాబట్టి ఆయన ఫీల్డ్లోకి వెళ్ళలేదు. ఆ తర్వాత నేను జనాన్ని కలుస్తానికి వెళ్తాను, అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చూస్తాను అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో నాయకులు కూడా విపత్తికర పరిస్థితులు ఉన్నప్పుడు అధికారుల చేత పనిచేయించారు. ఇప్పుడు తుఫాను తీరం దాటేసింది, అంతా సద్దుమణిగింది. ఇప్పుడు ఎవరైతే తుఫాను బాధితులు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తున్నారు ముందుగా. అదేవిధంగా ఈ తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతుల దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వెళ్ళి సమీక్షించడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఆ వరి చేనులో దిగి రైతుల దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, తుఫాను వెళ్ళిపోయింది, శుభ్రంగా ఆయన పని ఆయన చేసుకోవచ్చు. ఒకవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోతే కనుక చేయాల్సిన పనులు అవి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఫీల్డ్లోకి రారు కదా. విపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు ఎటువంటి పనులు చేయాలో అటువంటి పనులు చేశారు, యంత్రాంగాన్ని అందరినీ పరుగు పెట్టించారు. ఇప్పుడు ఆ తుఫాను తీరం దాటేసిన సమయంలో ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి సమీక్షించడం జరుగుతుంది. దాన్ని బట్టి నష్టపరిహారం కూడా అందజేస్తారు. అప్పుడు సరిగ్గా అందజేయకపోతే కనుక ఖచ్చితంగా అప్పుడు మాట్లాడతాం. కానీ వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏ విధంగా ఉందంటే, వీళ్ళు కూడా ఈ తుఫాను సమయంలో వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు బయటకు వచ్చి ఎంతో కొంతమందికి సహాయం చేశారు, చేయలేదు అంటలేదు. కాకపోతే వీళ్ళు సహాయం చేసేదానికంటే ప్రభుత్వం ఏమీ చేయట్లేదు, మేమే చేస్తున్నాం అని చూపించుకోవటం ఎక్కువైపోయింది. అంటే ప్రభుత్వం చేయట్లేదు మేము చేస్తున్నాం అని చూపించుకోవటానికే వీళ్ళు సహాయం చేయటానికి వచ్చినట్టు ఉన్నది తప్ప, వీళ్ళు స్వతహాగా ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ప్రభుత్వానికి ఒక సహాయ చేయిగా వీళ్ళు కూడా పనిచేసినట్టుంటే బాగుంటుంది ఏ ప్రతిపక్షమైనా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా ఆయన తుఫాన్లు వచ్చినప్పుడు ఇటువంటి బాధితుల దగ్గరికి వెళ్ళి ఆయన వరి చేనులో కాలు పెట్టిన దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ బురదలో వరి చేనులో తిరగాల్సిన అవసరం ఏముంది? పబ్లిసిటీయా? ఫోన్లో ఇప్పుడు పబ్లిసిటీ చేసుకుంటున్నాడు అని చెప్పి అనుకోవచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తుఫాను వచ్చినప్పుడు కూడా ఇదే రకంగా ఆయన రెండు వేల ఇరవై ఆ సమయంలో అనుకుంటా, అప్పుడు ఏదో తుఫాన్ పేరు ఐడియా లేదు కానీ అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతుల దగ్గరికి వెళ్ళి ఆ రైతుల్ని పరామర్శించి ఆయనకు తోచినంత సహాయం చేశాడు. పబ్లిసిటీ అప్పుడు చేసుకున్నాడు, ఇప్పుడు పబ్లిసిటీ చేసుకుంటున్నాడు. ఇంకెప్పుడు పబ్లిసిటీ చేసుకోవడానికి బయటకు వస్తాడా పవన్ కళ్యాణ్ లేకపోతే చంద్రబాబు నాయుడు? ఒక స్టాండ్ అంటూ ఒక లైన్ అంటూ వైసీపీకి లేదు. ఏ అవకాశం దొరికితే దాంట్లో ఏ విధంగా రాజకీయం చేసేద్దాం, ఏ విధంగా బురద చల్లేద్దాం, ఏ విధంగా గబ్బు గబ్బు చేసేద్దాం అని చెప్పి మాట్లాడడం తప్ప వాళ్ళు చేసేది ఒక పద్ధతి పాడు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైపోయారు ఈ తుఫాను సమయంలో? వాళ్ళ నాయకులకి ఆదేశాలు ఇచ్చారంట, ఈయన వెళ్ళి ఆ తాడేపల్లి ప్యాలెస్లో పడుకున్నారా? నా అభిప్రాయం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఈ తుఫాను సమయంలో కరెక్ట్గానే పనిచేసింది. అందుకనే ఇంత విపత్కర పరిస్థితులు ఉన్న ఈ తుఫాను వల్ల ఎక్కువ ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఈ తుఫాను సమయంలో ప్రభుత్వం పనిచేసినటువంటి పనితీరుపై మీ అభిప్రాయం ఏంటో కూడా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.